ఇప్పుడు మనం చెప్పుకోబోయేది Chatrapati Shivaji Spoorthi Kendram. ఇది వచ్చేసి శ్రీశైలంలో ఉంది. అయితే ఇక్కడికి ఎలా వెళ్ళాలంటే మనకి ఆటోలో ద్వారా అయినా వెళ్ళొచ్చు, లేదా మనకి ఈ సిద్ధరామప్ప కొలను ఉంది కదా, గుడికి వెనక వైపు సిద్ధరామప్ప కొలను నుంచి మల్లమ్మ కన్నీరు అనే దగ్గరికి వెళ్ళేటప్పుడు మార్గం మధ్యలో వస్తుంది ఈ యొక్క శివాజీ స్ఫూర్తి కేంద్రం. అయితే ఈ శివాజీ స్ఫూర్తి కేంద్రంలోకి మనం లోపలికి వెళ్ళాలంటే పది రూపాయల టికెట్ ఉంటుంది. ఈ యొక్క టైమింగ్స్ వచ్చేసి ఉదయం ఆరున్నర నుంచి సాయంత్రం ఏడున్నర వరకు ఇక్కడ తెరిచి ఉంటుంది. అయితే మనం ఎప్పుడైనా వెళ్ళొచ్చు ఈ టైమింగ్స్లో, అన్ని వారాలలో ఇక్కడ ఉంటుంది. అయితే మనం ఇప్పుడు ఒకసారి లోపలికి వెళ్ళి ఆ స్ఫూర్తి కేంద్రంలో ఏమేమి ఉన్నాయి, శివాజీకి సంబంధించిన ఎలాంటివి ఉన్నాయి అనేది ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం మనం. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నాం చూసావా, ఇదే స్ఫూర్తి కేంద్రం అనేది. చూసారా ఆయమ్మ ఎంత పెద్దగా కట్టారు అసలు. అయినా ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం ఏమేమి ఉంటాయి అనేది. ఈ శివాజీ గారి గురించి మనం చెప్పుకుంటే శివాజీ క్రీస్తు శకం పదహారు వందల ముప్పైలో ఫిబ్రవరి పంతొమ్మిదిన వైశాఖ మాసపు శుక్లపక్షమున రోజున పుట్టాడు. అయితే ఈ ఈయన వచ్చేసి పూణే జిల్లాలోని జిన్నార్ అనే పట్టణం దగ్గర శివనేరు కోటలో షాహాజీ జిజియాబాయిలకు ఈయన పుట్టాడు. అయితే ఇక్కడ మనం ఈ కోటకు ఈ శ్రీ శివాజీ గారు శ్రీశైలం రావడానికి గల కారణాలు కానీ, ఇక్కడ ఈ యొక్క మందిరం అనేది నిర్మించడానికి గల కారణాలు కానీ, అసలు ఈ మందిరం లోపల మనకి ఏమేమి ఉంటాయి, ఈ మందిరాన్ని ఎలా నిర్మించారు అనేది ఒకసారి చూడండి. ఈ మందిరం ఇది ముందు వైపు నుంచి చూస్తే ఇలా ఉంటుంది. ఒకసారి మనం లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళిన తర్వాత ఈ అంతా చూడండి, చాలా పెద్ద చాలా అంటే చాలా పెద్దగా కనిపిస్తుంది అసలు. ఒక ఏదో ఒక పెద్ద కోటలోకి వచ్చినట్టు అనిపిస్తుంది. చాలా పెద్ద రూమ్. ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి చూసారా, ఇవి ఏంటంటే ఛత్రపతి శివాజీ గారు తన బాల్యం నుంచి కావచ్చు, తను ఏ కోటల మీద పోరాడాడు, తన యొక్క రాజ్య పరిపాలన ఎలా ఉన్నది అనే దాని గురించి ఇక్కడ మనకి విగ్రహ అది మనకి ఏంటంటే ఫొటోస్తో పాటు కింద అనేది మనం చదువుకోవడానికి వీలుగా కూడా అన్ని భాషల్లో తెలుగు, హిందీ, ఇంగ్లీష్ భాషలలో కూడా ఇచ్చారు. ఇవేంటంటే ఎవరైనా సరే మనకు తెలియనప్పుడు ఈ చరిత్ర గురించి తెలుసుకోవాలని ఆసక్తి గల వాళ్ళు ఉంటారు కదా. ఈ స్ఫూర్తి కేంద్రంలోకి వచ్చిన తర్వాత మనం ఏం చేయాలి అనే దాని గురించి ఏంటంటే ఇక్కడ ప్రతిదీ చూస్తున్నారా, ఇక్కడ అన్నీ మనం చదువుకుంటూ వెళ్తే ఛత్రపతి శివాజీ గారు ఏ ఏ కోటల మీద యుద్ధం చేశారు, ఎలా పోరాడారు, వాటి గురించి అన్నిటి గురించి చాలా క్లుప్తంగా వివరించబడి ఉంటుంది. అది మనం చదువుకుంటూ ఉండొచ్చు. తర్వాత ఇక్కడ వరకు ఉంది కదా, ఇప్పుడు మనం ఇటు సైడ్ నుంచి వెళ్దాం, వెనక నుంచి. ఇక్కడ నుంచి వెళ్తే ఒకసారి చూద్దాం మనం. ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఛత్రపతి శివాజీ గారు, ఈ మ్యాప్లో వచ్చేసి ఛత్రపతి శివాజీ గారు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఎన్ని కోటల్ని నిర్మించాడు, ఎన్ని కోటలను పాలించాడు అనే దాని గురించి ఉంది. అయితే ఈయన వచ్చేసి ఎక్కడి నుంచి పరిపాలించాడంటే నాసిక్ నుంచి మద్రాస్ దగ్గర ఉన్న జింజి వరకు పన్నెండు వందల కిలోమీటర్ల మధ్య గల మూడు వందల కోటలు నిర్మించబడ్డాడని ఈ యొక్క మ్యాప్లో మనకి చెప్పబడింది. ఇక తర్వాత మనం ఇటువైపుకి వస్తే చూసారా, కోట అనేది, అది ఈ స్ఫూర్తి కేంద్రం అనేది ఎలా ఉందో, అసలు ఎంత పెద్దగా ఉందో, చాలా అంటే చాలా పెద్దగా ఉంది అసలు. ఇగో చూసారా, ఇవన్నీ మనం ఈ శివాజీ యొక్క చరిత్ర గురించి చాలా అంటే చాలా క్లుప్తంగా వివరించబడింది ఇక్కడ. చూసారా, ఇక్కడ చూడండి, అయ్యో ప్రతిదీ మనం ఏంటంటే ఇక్కడికి వచ్చినప్పుడు ఇది ఒక అరగంట లేట్ అయినా అవ్వచ్చు, కానీ ప్రతిదీ క్షుణ్ణంగా చదువుకుంటూ చూసుకుంటూ వెళ్తే మనకి మొత్తం అనేది ఈ యొక్క మనకు చెప్పే ఈ గోడకు వీటిన ఈ వీటిల్లోనే మొత్తం అర్థమైపోతుంది. ఛత్రపతి శివాజీ గారు కావచ్చు, అది వా వాళ్ళకున్న ఈ రాజ్య పరిపాలన గురించి కావచ్చు, లేకపోతే ఏ రాజ్యాల మీద పోరాడారు, ఏ రాజ్యాల మీద దండయాత్రలు ఎత్తారు, ఎలా సైన్యాన్ని చేశారు, తన పాలన ఎలా ఉంది అనేది మొత్తం దీంట్లో వివరించబడుతుంది. ఇక తర్వాత వచ్చేసి మనం ఈయన ప్రతి ఈయనకి ఆ రాజ్య పరిపాలనలో కావచ్చు, లేదా యుద్ధం చేయడంలో కావచ్చు, ఎంతో నేర్పరితనం, నైపుణ్యత ఉన్నది. అయితే ఎందుకు అంటే ఈయనకి తన తల్లి బలిచక్రవర్తి గారి కథల గురించి ఆయనలాగా స్ఫూర్తిగా ఉండాలని చెప్పేసి ఆమె చిన్నప్పటి నుంచి ఆయనకు అదే చెప్పేదంట. అందుకని శివాజీ గారు అలానే ఎంతో స్ఫూర్తిగా నేర్చుకొని అలానే ఉండిపోయా ఉన్నారట. ఇప్పుడు మనం చూద్దాం, ఇప్పుడు ఒకసారి తన రాజ్య పరిపాలనలో మంత్రుల్ని వాళ్ళందరినీ ఎలా ఉంటుంది అనేది ఇక్కడ చూసారు, చాలా క్లియర్గా నీట్గా ఉంటుంది. ఇది ఇంతకు ముందు అయితే లేదు, కానీ ఇప్పుడు వచ్చే వాళ్ళందరూ ఇది చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారా, తన కొలువులో, ఒక రాజ్య కొలువులో రాజుగారు కూర్చుంటే అటుపక్క ఇటుపక్క మంత్రులు వీళ్ళందరూ వేద పండితులు కావచ్చు, వీళ్ళందరూ ఎలా కూర్చుంటారు అనే దాన్ని ఇక్కడ మనకి పూర్తిగా చాలా క్లిష్టంగా వివరించబడి ఉంది. చూసారు ఒకసారి ఛత్రపతి శివాజీ గారిని చూద్దాం, చూడండి ఒకసారి. ఇది ఈయన విగ్రహం వచ్చేసి ఇక్కడ ఇలా ఉంటుంది.
అయితే చూడండి, ఇది ఇది ఈయన ఛత్రపతి శివాజీ గారిది. అయితే ఈయన ఈ సుల్తాన్లతో యుద్ధం చేశాడు, తర్వాత మొఘలులతో యుద్ధం చేశాడు, వీరందరితో యుద్ధం చేశాడు. కానీ చివరికి ఒక్క సింహగఢ్ ఆ ఆ కోట మాత్రం ఇతను దక్కించుకోలేకపోయాడు. కానీ చివరికి దక్కించుకున్నాడు. అయితే ఇది ఎలా దక్కించుకున్నాడు అంటే తానాజీ వల్ల. తానాజీ సింహంలాగా పోరాడాడంట. ఆ పోరాటానికి ఆయన గుర్తుగా ఆ సామ్రాజ్యం పేరు సింహగఢ్ అని పెట్టాడు. చూసారా, ఇది రాజ్యం. ఇది ఒక కొలువులో ఎలా ఉందంటే మన కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తున్నారు. రాజుగారు, అటు బంధువులు, ఇటు మంత్రులు, అందరూ ఒక ఒక రాజ్యంలో కనుక మనం ఉంటే ఎలా ఉంటుంది అనేది చాలా అంటే చాలా బాగుంది. ఈ నిర్మాణం శైలిని చూడాల చూడటానికైనా ఒక్కసారి శ్రీశైలం వెళ్ళినప్పుడు చాలా అంటే చాలా దగ్గర ఆటోలు వెళ్తుంటాయి. ఒక్కసారి వెళ్ళి చూసిరండి. ఇక తర్వాత మనం ఇప్పుడు ఈ శివాజీ స్ఫూర్తి కేంద్రంలోనే మనం ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇదంతా ఇది ఇది ఈ యొక్క ఈ కేంద్రంలో ఉంది. తర్వాత మనం బయటకు వెళ్ళేసి వెళ్దాం ఒకసారి. బయటికి వెళ్ళిన తర్వాత ఏముంటుంది అనేది చూద్దాం. వీళ్ళక్కడ వీళ్ళని అడిగితే బయట కూడా ఇటు పక్క ఒక ధ్యాన మందిరం ఉందని చెప్పారు. అక్కడ ఎలా ఉంటుందో ఒకసారి బయటకు వెళ్ళి చూద్దాం. చూసారా ఇక్కడ అట్మాస్ఫియర్ ఎలా ఉందో. ఇక్కడ ప్రకృతి అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా నిశ్శబ్దంగా ఉంటుంది అసలు. ఎంత సైలెంట్గా ఉంటుందంటే ఎవరైనా నిజంగా వచ్చి ఇక్కడ చాలా ప్రశాంతంగా కూర్చోవచ్చు. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది అసలు. తాగడానికి వాటర్ ఫెసిలిటీస్ ఉన్నాయి ఇక్కడ. చాలా నీట్గా ఎంత క్లీన్గా ఉంటుందంటే ఇక్కడ చూసారా, మీరే చూడండి ఒకసారి ఇటు. ఇక్కడ ఎంత నీట్గా చేస్తారంటే చాలా అంటే చాలా నీట్గా ఉంచుతారు. ఇక్కడ ఇదిగో మనకు కనిపిస్తుంది. ఇప్పుడు వెళ్దాం లోపలికి. ఇది శివాజీ గారి యొక్క ధ్యాన మందిరం అని అన్నారు. ఒకసారి లోపలికి వెళ్దాం, ఏమేమి ఉంటాయో మనం చూద్దాము. ఈ ధ్యాన మందిరంలో ఏమేమి నిర్మించారు, చూడటానికి ఏమేమి ఉన్నాయి మనకి అనేది ఒకసారి ఇక్కడ తెలుసుకుందాం. లోపలికి వెళ్దాం. ఇక్కడ ఈ సైడ్న చూసారా, అసలు ఇక్కడ పెట్టిన బొమ్మలు కావచ్చు, విగ్రహాలు కావచ్చు, ఈ సైడ్ బయట పక్క చాలా రియలిస్టిక్గా అనిపిస్తాయి. నిజంగా మనుషులేమో, నిజంగా గుర్రాలేమో అక్కడ కూర్చున్నారేమో. ఇప్పుడు ఒక లోపలికి వెళ్దాం. ఇది లోపలికి వెళ్తున్నాం కదా, ఇక్కడ ఒక గాజు మండపం లాగుంది చుట్టూ. చూద్దాం గాజు మండపం ఒకసారి అడుగుదాం. ఇది చూసారా, ఇది ఈ కోటల గురించి రాజ్గఢ్ కావచ్చు, సింహగఢ్ కావచ్చు, ఈ కోటల గురించి ఇక్కడ ఉంది. ఈ లోపల ఇది ఇది ఏంటంటే ఈ గాజు మండపం అనేది శివాజీ గారు ధ్యానం చేసుకుంటూ ఉన్నాడట. అదే పదహారు వందల డెబ్బై ఏడవ సంవత్సరంలో ఈయన దక్షిణ యాత్రలన్నీ చూసుకుంటూ వస్తున్నప్పుడు శ్రీశైలానికి వచ్చాడట. అప్పుడు తన యొక్క అనుచరులు ఎవరైతే ఉన్నారో వారు ఆయన కోసం ఒక ధ్యాన మందిరాన్నే నిర్మించారంట. ఆ ధ్యాన మందిరం నిర్మించిన తర్వాత వాళ్ళంతా ఆయన అక్కడే ధ్యానం చేసుకున్నాడట కొన్ని రోజులు. భవానీ తల్లిని ఆయన నామస్మరణ చేసుకుంటూ అక్కడే ఉండిపోయాడంట. అది ఇక్కడ వచ్చేసి మనకి చెప్తున్నారు. ఈ ధ్యాన మందిరంలో ఏంటంటే మనకి ఇటువైపు అటువైపు కోటల గురించి, వాటి యొక్క చరిత్ర గురించి చెప్పి చెప్పి ఉంది. అక్కడ మనకు మొత్తం చూసుకోవచ్చు కూడా. ఇక్కడ ఇది చూసారు ధ్యాన మందిరం ఎలా ఉందో. అయితే చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. ఒకసారి మీరు శ్రీశైలం వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి వెళ్ళండి. ఒక్కసారి వచ్చి వెళ్ళండి, చూడండి, చాలా బాగుంటుంది అసలు. ఎంతో ప్రశాంతంగా ఉండ ఉన్నట్టు అనిపిస్తుంది. ఈ రోజుతో ఈ వీడియో కంప్లీట్ చేద్దాం. తర్వాత మనం నెక్స్ట్ వీడియోలో ఎక్కడికి వెళ్దాం అనే వెళ్దాం అనేది చూద్దాం. మేబీ ఇక్కడ నుంచి మహానంది వెళ్దాం అనుకుంటున్నాను. మహానంది, కొలను భారతి, సంగమేశ్వరం ఉన్నాయి కదా, అవి చూద్దామని అనుకుంటున్నాము. అటు నుంచి ఎక్కడికి వెళ్దాం అనేది. అయితే ఇక్కడ శ్రీశైలంలో మనం స్టే చేయడానికి చాలా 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 తక్కువ ఖర్చే ఉంటుంది. నేను పూర్తిగా నాకు టూ డేస్కి గాను ఒక థౌజండ్ రూపీస్తో కంప్లీట్ అయింది స్టే చేయడానికి డార్మెటరీస్. ఓకే ఫ్రెండ్స్, మరి మనం నెక్స్ట్ వీడియోలో ఒకసారి కలుద్దాం, ఓకేనా? ఇక ఈరోజుతో ఈ వీడియో ముగిస్తున్నాం.